ఎన్డీఏ కూటమి, వైసిపి మేనిఫెస్టోలతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలకు బాగా చేరువగా ఉందని రాజమండ్రి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు అన్నారు. ఏఐసిసి ఇచ్చిన మేనిఫెస్టోతో పాటు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన నవరత్నాలు మేనిఫెస్టో ప్రజలను బాగా ఆకర్షిస్తున్నాయని అన్నారు. స్థానిక సోమాలమ్మ పుంత రోడ్డులోని రాజమండ్రి పార్లమెంటు కాంగ్రెస్ ఎన్నికల కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ చెప్పిందంటే చేస్తుందని, గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, రైతులకు రుణమాఫీ వంటి హామీలు అమలు చేశామని గుర్తు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదాపై సంతకం, రైతులకు రుణమాఫీ, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య, ప్రతి పేద మహిళకు నెలకు 8330 రూపాయల చొప్పున ఏడాదికి 1,00,000 రూపాయల బ్యాంకు ఖాతాల్లో జమ, రైతాంగానికి మద్దతు ధర, ఉపాధి హామీ కింద కూలీలకు కనీస వేతనం లభించేలా చూడటం వంటి హామీలను కాంగ్రెస్ ఇస్తోందని ఆయన చెబుతూ వీటిని అమలు చేసి చూపిస్తామని ఆయన అన్నారు. దేశవ్యాప్తంగా 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణాలు మాఫీ చేస్తామని రుద్రరాజు చెప్పారు.
పాటు ఇక్కడ పాల్గొంటా ఉన్నాము. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా రెండో round second phase parliament election polling కూడా పూర్తయింది. ఇదే నరేంద్ర మోడీ గారు ఈ పోలింగ్ ప్రారంభం కాకముందు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ వచ్చాడు. బీజేపీ 370 సీట్లు గెలుస్తుంది, ఎన్డీఏ 400 స్థానాలు గెలుస్తుంది, ప్రతిపక్షాలు సోజులు లేకుండా పోతాయని చెప్పి చాలా గంభీరంగా మాట్లాడుతూ వచ్చాడు. కానీ ఇవాళ ఫేజ్ 1, ఫేజ్ 2 అయిన తర్వాత మొత్తం ఆయన అజెండానే మార్చేశాడు. మార్చేసి అత్యంత దారుణమైన స్థితికి దిగజారి ఇవాళ మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొన్న రాజస్థాన్ ఎన్నికల ప్రచార సభలో ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వారు గెలిస్తే రేపొద్దున హిందువుల మంగళసూత్రాలు, హిందువుల ఆస్తులన్నీ కూడా తీసుకొని మహమ్మదీయులకు పంచిపెడతారని చెప్పి చెప్పాడు. దానికి ఆయన రీజన్ ఏమంటే 2006లో మన్మోహన్ సింగ్ చెప్పాడు అన్నాడు. మరి 2006లో మన్మోహన్ సింగ్ గారు చెప్తే మన మన్మోహన్ సింగ్ గారు 2014 వరకు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. మరి ఆ 8 ఏళ్ల కాలంలో ఆయన ఎక్కడా హిందువుల ప్రాపర్టీ తీసుకున్న పాపాన పోలే, లేదా ముస్లింలకు ఎక్కడా పంచిపెట్టింది లేదు. కాబట్టి ఏమంటే అవాస్తవాలు, అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నాడు. మళ్ళీ కర్ణాటక పోయాడు. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ మేనిఫెస్టో హిందువులకు వ్యతిరేకంగా ఉందని ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇవాళ అడుగు జారిపోతూ ఉంది. ఆయన అనుకున్నట్లుగా ఎన్డీఏకి 400 స్థానాలు రావడం లేదు, బీజేపీకి 370 సీట్లు గెలిచే పరిస్థితి ఎక్కడా కనపడడం లేదు.
అనేక రకాల సర్వేల ప్రకారం ఇవాళ 200 స్థానాలు గెలవడం కూడా కష్టమనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు దిగజారి ఇవాళ మత చిచ్చు లేపడానికి, తద్వారా ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే దీన్ని అందరూ కూడా గమనించాలి, గుర్తించాలి. ఇవాళ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఇవాళ ఇండియా కూటమిలో ఉన్న సెక్యులర్ పార్టీలన్నీ కూడా మేము కలిశాము. సెక్యులర్ కూటమిని ఆశీర్వదించమని ప్రజలను కోరుతా ఉన్నాం. దురదృష్టవశాత్తు మన ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఎవరు బీజేపీతో ఉన్నారో, ఎవరు బీజేపీతో లేరో ఎవరికి తెలియడమే అయోమయం నడుస్తూ ఉంది. బీజేపీ వాళ్ళు మాత్రము పక్కా డ్రామా ఆడిపిస్తున్నారు. ఒక పక్కేమో చంద్రబాబు నాయుడు ఒక తోలుబొమ్మలాటలో కేటీగాని మాదిరి తిప్పుతున్నారు. మరోవైపు స్పష్టంగా జగన్మోహన్ రెడ్డితో సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఆయనకు కావలసినంత కూడా ఆయన చేసి పెడతా ఉన్నారు. ఇవాళ నిన్న మరి ఎవరికైనా తెలుసు, ఒక మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు సహజంగా కమ్యూనిస్టులు అయితే పార్టీ సెక్రటరీ ఉంటాడు, ఇతర పార్టీల్లో పార్టీ ప్రెసిడెంట్ రిలీజ్ చేస్తాడు. నిన్న మూడు పార్టీల కూటమి వాళ్ళు మేనిఫెస్టో విడుదల చేశారు. మరి రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఎక్కడున్నారు? ఆమె నిన్న అటెండ్ కాలే. ఆయన బీజేపీ ప్రతినిధి అటెండ్ అయిన సిద్ధార్థనాథ్ సింగ్ ఆయనేమో ఆయన పాపం అలిగినోని మాదిరి ఆ బుక్కే పట్టుకోలే. మామూలుగా పుస్తకం విడుదల చేసేటప్పుడు మూడు పార్టీల కూటమి అన్నప్పుడు మూడు పార్టీలు కలిసి వారి మేనిఫెస్టో విడుదల చేయాలనుకున్నప్పుడు వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ అక్కర్లేదు, ఉన్నాయన ఆ పుస్తకం కూడా పట్టుకోడు. అసలు చంద్రబాబు నాయుడు గారి ముఖంలో గిచ్చితే రక్తం రావడంలే, ఆయన ఏడు ముఖం పెట్టుకొని పుస్తకం పట్టుకొని నిలబడ్డాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది మీకు ఒకరి మీద ఒకరికి విశ్వాసం లేదు, ఒకరిపైన ఒకరికి నమ్మకం లేదు. మీరు ఏ రకమైన కూటమి, మీకు మేనిఫెస్టోని ఎవరు నమ్ముతారని నేను అడుగుతాను. క్లియర్గా అడుగుతున్నది ఒకటే, మీరు తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఇవ్వండి, మేము నమ్ముతాం. లేదా మీరు ఎవరైతే మీరు కూటమిగా ఏర్పడినామో ముగ్గురు కలిసి ఇస్తామని అన్నప్పుడు మరి మీరు ముగ్గురు అక్కడ లేరు కదా, ఆమె అసలు లేనే లేదు. కాబట్టి ఏమంటే ఇవాళ స్పష్టంగా ప్రజలలో అనుమానాలు ఉన్నాయి, అనుమానాలు నివృత్తి చేయాలి. నేను సిపిఐ తరఫున నేను ముందు నుంచి కూడా ఒకటే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో 53 రోజుల పాటు నిర్బంధించి ఆయన్ని మీరు సరెండర్ చేసుకున్నాడు, లేకపోతే ఆయన బీజేపీతో కలిసి ఉండేవాడు కాదు. దానికి మీరు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. పోనీ ఇప్పుడు కలిసినామన్నారు, 1% ఓట్లు కూడా లేని పార్టీకి 6 పార్లమెంటు స్థానాలు ఇచ్చారు, 10 అసెంబ్లీ సీట్లు ఇచ్చారు. తీరా చూస్తే మీరు ఇవాళ మేనిఫెస్టో కూడా ఒకటి చెప్పలేకపోతా ఉన్నారు. ఇప్పుడు అందరూ కూడా చెప్తా ఉన్నారు మేనిఫెస్టో పైన నరేంద్ర మోడీ బొమ్మ లేదు, వాళ్ళు దాంతో ఇది కానక్కర్లేదు. నేను గ్యారంటీ చెప్తాను, ఈ మేనిఫెస్టోకి బీజేపీకి సంబంధం లేదు.
మరి సంబంధం లేనప్పుడు మాకు సంబంధం ఉందని ఏ రకంగా మీరు ఓట్లు అడుగుతారు? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇదే బీజేపీ పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కూడా సంబంధాలు నెరుపుతూ ఉంది. రేపొద్దున వైఎస్ఆర్సీపీ తరఫున ఎంపీలు గెలిచిన వాళ్ళు కూడా తమకే ఢిల్లీలో మద్దతు ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇవాళ ఇక్కడ రాజమండ్రి పార్లమెంటు స్థానంలో బీజేపీ గెలిచినా మోడీకే. పురంధరేశ్వరి గారు పాపము ఆమె సెంట్రల్ మినిస్టర్గా కూడా చేసింది, ఆమె డిగ్నిఫైడ్గా పోయి మోడీకి ఒక చెయ్యి ఎత్తుంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గెలిస్తే మోడీకి రెండు చేతులు ఎత్తాడు భయానికి, ఆమెను ఒక చెయ్యి ఎత్తుంది, ఈమె అతను భయపడి రెండు చేతులు ఎత్తుకుని పోతాడు. కాబట్టే చెప్తాను, వాళ్ళిద్దరిలో ఎవరికి ఓటు వేసినా, వైఎస్ఆర్ కాంగ్రెస్కి వేసినా, పురంధరేశ్వరి గారి పుష్పం గుర్తుకు వేసినా వాళ్ళు నరేంద్ర మోడీకే సపోర్ట్ చేస్తారు. కాబట్టి రుద్రరాజు లాంటి వారిని గెలిపించాలి, హస్తం గుర్తు గెలవాలి. ఇవాళ ఇండియా కూటమి 28 రాజకీయ పార్టీలు దేశవ్యాప్తంగా ఇవాళ మేము ఏకకూటమిగా ఏర్పడ్డామంటే ఇవాళ అధికారం కోసం కాదు, ఈ దేశాన్ని కాపాడాలి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవాలి, లౌకికవాదాన్ని నిలబెట్టుకోవాలని మేము కలిశాము. కాబట్టి అందరూ కూడా ఆశీర్వదించమని కోరుతాము.
అందరికీ నమస్కారం. గడిచినటువంటి 2-3 రోజులుగా ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీల యొక్క మేనిఫెస్టోలను విడుదల చేశాయి. మూడు రాజకీయ పార్టీలుగా చెప్పుకోబడే రెండు రాజకీయ పార్టీలు, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ రెండు మేనిఫెస్టోలను కంపేర్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రజలకి చాలా చేరువగా అమలు చేయడానికి సాధ్యపడేదిగా, జాతీయ స్థాయిలో మా పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఖార్గే గారు, రాష్ట్ర స్థాయిలో మేము ఇచ్చినటువంటి పొందుపరిచినటువంటి ప్రధానమైనటువంటి నవరత్నాలు ఈ రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీలు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలు చూసిన తర్వాత అయినటువంటి పరిస్థితి. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అయితే నిన్న జరిగినటువంటి మేనిఫెస్టో ఉన్నటువంటి పరిస్థితి మనందరూ తెలుసు. మూడు రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేస్తున్నా ప్రధానమంత్రి గారు కానీ కనీసం ఫోటోలు కూడా లేనటువంటి పరిస్థితి, వాళ్ళు ఎవరు కూడా అఫీషియల్ గా దాన్ని ఓన్ చేసినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి జాతీయ మేనిఫెస్టో, దాంట్లో సామాజిక న్యాయం, కులగణన, రాజ్యాంగాన్ని అమలు, బీసీ మైనార్టీలకి సీలింగ్ ఏదైతే ఉందో.
విధంగా కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మిక ప్రయోజనాలకి భంగం కల్పించేటువంటి కొన్ని భారతీయ జనతా పార్టీ చేసింది. వాటిని సవరించడం, వ్యవసాయ కార్మిక చట్టాలని సక్రమంగా అమలు చేయడం, అదేవిధంగా యువతకు సంబంధించి ఉద్యోగ ఉపాధి హామీలు, ప్రధానంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 20 లక్షల ఉద్యోగాల భర్తీ, ఈ రాష్ట్రంలో 2.25 లక్షల ఉద్యోగాల భర్తీ, ఈ రాష్ట్రంలో రైతులకి 2 లక్షల రూపాయల రుణమాఫీ, గృహ నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు, ప్రతి ఒక మహిళకి, పేద మహిళకి జాతీయ స్థాయి పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మహాలక్ష్మి పేరుతోటి 1,00,000 రూపాయలు అంటే నెలకి 8,333 రూపాయలు, 12 నెలలకి 1,00,000 రూపాయలు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు ఇచ్చేటువంటిది. అదేవిధంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం రైతులకి, రైతాంగానికి మేలైనటువంటి పంటకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా చర్యలు, ఈ విధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ప్రధానంగా విద్య చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. కేజీ టు పీజీ ఉచిత విద్య, రాజీవ్ ఆరోగ్యశ్రీ గతంలో ఏ విధంగా ఉందో దాన్ని జాతీయ స్థాయిలో జాతీయ దాంట్లో పెట్టి దాన్ని విస్తరించడం, ఇటువంటివన్నీ కూడా తీసుకుంది. ఈ రెండు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఇతర రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టో చూసిన తర్వాత ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అటు జాతీయ స్థాయిలో మా పార్టీ నాయకత్వం ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చింది కానీ దానికి పి చిదంబరం గారు చైర్మన్గా, ఇక్కడ రాష్ట్ర స్థాయిలో పెద్దలు మా పల్లంరాజు గారు చైర్మన్గా ఇచ్చినటువంటిది కానీ, జాతీయ స్థాయిలో ఒక common minimum programme, India alliance భాగస్వామ్య పక్షాలంతా కూడా కూర్చుని ఒక కామన్ మినిమం ప్రోగ్రాం తయారు చేస్తున్నారు. గతంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఇవన్నీ కూడా అమలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి మేమందరం కూడా ప్రజా జనరంజకమైనటువంటి ఈ యొక్క మేనిఫెస్టోని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి ఇతర రాజకీయ పార్టీలు ఏది కూడా సరైనటువంటి మేనిఫెస్టో ఇవ్వలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి జరిగేటువంటి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో మీరు మంచి చర్యలు తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి ఇండియా భాగస్వామ్య పార్టీ అభ్యర్థులుగా సిపిఐ నుంచి రాష్ట్రంలో ఒక లోక్సభ సభ్యులు, 8 మంది శాసనసభ్యులు పోటీ చేస్తున్నారు. సిపిఎం నుంచి ఒక లోక్సభకి 8 శాసనసభ స్థానాలకి పోటీ చేస్తున్నారు. వారందరికీ కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా కూడా కలిసి వారందరినీ కూడా గెలిపించడం కోసం, అదేవిధంగా ఇక్కడ ఈ రాజమండ్రి పార్లమెంట్లో నేను, నాతో పాటు 7 పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. పక్కన రంపచోడవరంలో మరి సిపిఐఎం అభ్యర్థి పోటీ చేస్తున్నారు. వారికి కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును వేసి గెలిపించాలని కోరుతున్నాం. ప్రధానంగా ఈ రాజమండ్రికి ఉన్నటువంటి సమస్య లా అండ్ ఆర్డర్ సమస్య, బ్లేడ్ బ్యాచ్లు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి.
అభివృద్ధి అనేటువంటిది గడిచినటువంటి 10 సంవత్సరాలుగా ప్రజలు చూసుకోకపోగా మహిళలు బయటకు రావాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితి. ఈ బ్లేడ్ బ్యాచ్ ఎవరైనా ఒక వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుంటే 5 నిమిషాల్లో రాజకీయ ఒత్తిళ్ళు వచ్చి వాళ్ళని పంపేటువంటి పరిస్థితి. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది లేదు. మహిళలు కానీ పిల్లలు కానీ స్వేచ్ఛగా రాజమండ్రి నగరంలో సంచరించలేనటువంటి పరిస్థితి. దీనితో పాటు గంజాయి, ఎక్కడ చూసినా గంజాయి బ్యాచ్లు కూడా చాలా ఎక్కువైపోయాయి. సో ఆ గంజాయి బ్యాచ్లను అరికట్టడం, బ్లేడ్ బ్యాచ్లను అరికట్టడం కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. ఇండియా భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి మేము కానీ, ఉభయ కమ్యూనిస్టులు కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, మాకు మద్దతు ఇచ్చేటువంటి ఇతర రాజకీయ పార్టీలంతా కూడా అట్మోస్ట్ ఆనెస్టీ, ఇంటిగ్రిటీ, క్రెడిబిలిటీ తోటి మేము అన్ని కూడా ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయడం కానీ, ప్రజలకు లా అండ్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయడంలో కానీ, ఈ నగరాన్ని కానీ, పక్కనే ఉన్నటువంటి కొవ్వూరు, ఈ రెండింటిని కూడా జంట నగరాలుగా అభివృద్ధి చేయాలనేటువంటిది నా ఆలోచన. ఇక్కడి నుంచి పార్లమెంట్ సభ్యుడిగా నేను అయిన తర్వాత రాజమండ్రిలో ఏ విధంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేస్తామో కొవ్వూరు నగరాన్ని కూడా అదే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నాం. అదేవిధంగా ఇంకా స్థానికంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి ఒక సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ రాజమండ్రిలో ఏర్పాటు చేయాలి. ఎందుకంటే లాక్డౌన్